ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుపై భిన్న స్పందనలు వస్తున్నాయి. ప్రత్యేకంగా ఆదిలాబాద్ జిల్లా వాసులు ఈ బడ్జెట్పై పెదవి విరుస్తున్నారు. తెలంగాణ రాష్ట్రానికి జిల్లాకు బడ్జెట్లో అన్యాయం జరిగిందని చెప్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ సత్యనారాయణ అందిస్తారు.
నిన్న లోక్సభలో ఏదైతే ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. అయితే బడ్జెట్ పై దేశవ్యాప్తంగా కూడా భిన్న స్పందనలు వస్తున్నాయి. ఇటు రాష్ట్రంలో అలాగే ఇటు ప్రత్యేకించి ఆదిలాబాద్ జిల్లాకు మరి బడ్జెట్లో ఏం దక్కింది అనేటటువంటి విషయాల్ని మనతో మాట్లాడడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఆ జిల్లా సిపిఎం నాయకులు లంక రాఘవల్ గారు ఉన్నారు. చెప్పండి, బడ్జెట్లో ఆదిలాబాద్కు ఏదైనా ప్రయోజనం చేకూరిందా?
ఆదిలాబాద్ జిల్లాకు సెంట్రల్ బడ్జెట్ అని మొండి చేయినే చూపించింది, ఎలాంటి ప్రయోజనం లేదు. తీవ్రంగా జిల్లా ప్రజానీకాన్ని నిర నిరాశపరిచింది అని చెప్పచ్చు.
అంటే ప్రధానంగా ఇక్కడ జిల్లా వాసులు ఇక్కడ ఒక ఎంపీని గెలిపించిన, గతంలో కూడా ఐదేళ్లు ఎంపీగా ఇక్కడ ఉన్నప్పటికి కూడా, అలాగే నలుగురు ఎమ్మెల్యేలని ఇక్కడ జిల్లా నుంచి పంపించినప్పటికి కూడా, అంటే ఎన్నుకున్నప్పటికి కూడా మరి బీజేపీ అంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ఇంత వివక్ష చూపడానికి కారణం ఏమంటారు?
ముఖ్యంగా ఏంటనంటే మోడీ కానీ బీజేపీ వాళ్ళకి కానీ జిల్లా మీద ఎలాంటి ప్రేమ లేదు. ఓట్ల మీద, ప్రజల ఓట్ల మీద ప్రేమ ఉన్నది తప్ప జిల్లాను డెవలప్ చేయాలనేది లేదు. ఎందుకంటే మీరు అన్నట్టు పోయినసారి ఎంపీగా గెలిపించింది ఏం చేయలేదు, ఈసారి గెలిపించారు, కనీసం ఇప్పుడన్నా చేస్తారని అంటే గెలిపించిండ్లు. అట్లా ఎమ్మెల్యేలను కూడా నలుగురిని జిల్లాలో గెలిపించిండు, కానీ ఆదిలాబాద్ జిల్లాకు ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించలేదు. అది రైల్వేది కానీ, రైల్వే లైన్ ఉన్నది ఆదిలాబాద్ టు ఆర్మూర్కి కానీ చాలా రోజుల ప్రజల యొక్క కోరిక కాంక్ష అనేటువంటిది ఉన్నది. ఎందుకంటే డిస్టెన్స్ తగ్గుతుంది, పేదలు కష్టజీవులకు తక్కువ రూ అదల హైదరాబాద్ పోవాలని అంటే డెబ్బై రూపాయలలో అరవై రూపాయలలో పోవచ్చు రైల్వే అయితే, అలాంటి ఆశ అనేటువంటిది ఉన్నది. అట్లే సీసై మూతపడ్డది, అనేక మంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు, చదువుకున్న యువకులు నాలుగు ఉద్యోగాలు వస్తాయని ఆశతో ఉన్నారు. అదేవిధంగా విమానాశ్రయం వస్తే ఇటు పరిశ్రమలు వస్తాయి, మొత్తం ఇది వస్తుంది అని అనుకుంటే అది కూడా ఏం లేదు. ఇట్లాంటిది ఏం చేయలేకపోయింది.
ఎన్డీఏ బీజేపీ ప్రభుత్వం నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం గాను కేవలం అది రాజకీయ బడ్జెట్, ప్రజా బడ్జెట్ అసలు కానే కాదు. ఎందుకంటే మనకు నితీష్ కుమార్ బీహార్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఈ రెండు రాష్ట్రాలని, గుజరాత్ ఈ మూడు నాలుగు రాష్ట్రాలనే తీసుకొని ప్రతిపాదిక మీద బడ్జెట్ పెట్టడం జరిగింది వాళ్ళ లాభం కొరకు ఆ రాష్ట్రాలు. ఈ నితీష్ కుమార్ బీహార్ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ రాజకీయంగా అధికారాన్ని కాపాడుకోవటానికి వాళ్ళ సపోర్ట్ తోటి ఉండటం వల్ల వాళ్ళకి పెట్టడం జరిగింది. ఇవాళ బీజేపీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇక కమ్యూనిస్టు పార్టీలు ఉన్న రాష్ట్రాల్లో కానీ ఎలాంటి సాయం చేయకుండా కేవలం వల్ల రాజకీయ పబ్బం గడుపుతా ఉన్నారు. అందులో తెలంగాణలో ఎనిమిది మంది ఎంపీలు, ఆదిలాబాద్లో కూడా ఆసారి రెండు వేల పద్దెనిమిదిలో ఎమ్మెల్యే ఎంపీ, ఇప్పుడు ఎంపీ ఆదిలాబాద్లో నలుగురు ఎమ్మెల్యేలు ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా. ఆదిలాబాద్ జిల్లాలో రెండు వేల పద్దెనిమిదిలో గౌరవనీయులు హోంమంత్రి అమిత్ షా గారు ఆనాడు ఒక ప్రకటన చెప్పిండు, మా బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి ఎన్డీఏ వచ్చినా, మేము బీజేపీ కానీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినా ఆదిలాబాద్ సిమెంట్ ఫ్యాక్టరీని తెరిపిస్తాం, ఆదిలాబాద్ ఉన్న జోపడపట్టీలా అందరికీ పక్కా ఇల్లు కట్టిస్తాం. అట్లనే ఇది ఒప్పుకొని ఈ రోజు వరకు ఇవ్వలే, అంటే ఆరు సంవత్సరాలు అయిపోయింది బడ్జెట్ పెట్టలే. అదే కాకుండా ఆదిలాబాద్ నుంచి ఆర్మూర్ రైల్వే లైన్ అనేది గత ముప్పై సంవత్సరాల నుంచి సిపిఐ పార్టీ కానీ ఇతర సంఘాలు కానీ కొట్లాడుతూ ఉన్నాయి. వాళ్ళు కూడా ఎన్నికల్లో ఆదిలాబాద్ ఆర్మూర్ రైల్వే బీజేపీలో అనేక సంవత్సరాలుగా మేము ఇది చేస్తామని చెప్పి దాని లైన్ కల్పిస్తామని. అదేవిధంగా బీజేపీ తెలంగాణకు విభజన హామీలు ఏం చేయలేదు ఈ రోజు వరకు. పది సంవత్సరాల పాలనప్పుడు ఉండే, ఇప్పుడు ఐదు పదిహేను సంవత్సరాలు నడుస్తా ఉన్నాయి ఇప్పుడు. అయితే ఈ మధ్యలో విశాఖ అన విశాఖ ఉక్కుని ప్రైవేట్ చేస్తాం వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో, ఇలా అది కాపాడుకోవచ్చు వాళ్ళు. కానీ ఇక్కడ కాజీపేట కాజీపేట కోచ్ ఫ్యాక్టరీని కానీ, అట్లనే ఒబులాపురం లేదా ఇక్కడ ఖమ్మంలో గనులకు కానీ, ఈ సింగరేణిలో కానీ ఇవాళ వేలం పెట్టి వేలం పాట పెట్టి అమ్ముతా ఉన్నారు. ఇవన్నిటికి గాను కేంద్రంలో ఎనిమిది మంది ఎంపీలు తెలంగాణ నుండి ఇవాళ నపూసకులుగా కేంద్ర మంత్రులు రెండు టైంపాస్ పెట్టుకొని బొగ్గుగనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి, ఇవాళ హోంమంత్రి ఏమో ఈయన కరీంనగర్ ఎంపీ, తర్వాత వీళ్ళు మాత్రమే ఏదో పదవుల మాటలు పెట్టుకుంటారు తప్ప ప్రజల కొరకు కాదు.
అలాగే కేంద్ర బడ్జెట్లో మరి ఉద్యోగోపాధ్యాయులకు ఏం ఎలాంటి ప్రయోజనం చేకూరిందో తెలుసుకునేందుకు మనం ఇక్కడ మనతో పాటు టిఎస్టిఎఫ్ జిల్లా అధ్యక్షులు లచ్చిరామ్ సార్ ఉన్నారు. సార్ చెప్పండి, కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో జిల్లా అంటే ఉద్యోగోపాధ్యాయుల పరిస్థితి ఏంది?
నిన్న కేంద్ర ప్రభుత్వ ఆర్థిక శాఖ మంత్రిలో శ్రీమతి నిర్మలా సీతారామన్ గారు మరి ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి అంశాల్లో చాలా నిరాశాజనకంగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతం నుంచి ఉద్యోగ ఉపాధ్యాయులు చాలా సంవత్సరాలుగా డిమాండ్ చేస్తూ ఉన్నారు ఈ పన్ను అనేటువంటి పన్ను. ఎందుకంటే ఇప్పుడు ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి శాలరీలో IT అనేటువంటిది ముఖ్యమైనటువంటి అంశం. ఉప దాదాపు రెండు నెలల శాలరీ ఈ IT రూపంలోనే చెల్లించాల్సి వస్తున్నది ఉద్యోగులందరూ కూడా, అదేవిధంగా ఉపాధ్యాయులు కూడా. అయితే ముఖ్యంగా గతంలో అయితే ఒక ఒక రకమైనటువంటి పన్ను విధానం మాత్రమే ఉండేటువంటిది. ఆ పన్ను విధానంలో రెండున్నర లక్షల వరకు పన్ను మినహాయింపు ఉండేటువంటిది. ఆ తర్వాత లక్షన్నర వరకు సేవింగ్స్ అనేటువంటివి కూడా ఉండేటువంటి. అయితే ఈ పన్ను మినహాయింపు అనేటువంటిది ఐదు లక్షల వరకు పెంచాలని, అదేవిధంగా సేవింగ్స్ కూడా నాలుగు లక్షల వరకు పెంచాలని చెప్పేసి కూడా చాలా సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కోరడం అనేటువంటి జరుగుతూ ఉన్నది. అయితే ఇది పాత పన్ను విధానము ఉన్నటువంటి సందర్భంలోనే గత సంవత్సరము కొత్త పన్ను విధానాన్ని తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఈ కొత్త పన్ను విధానంలో కూడా మరి ఏ రకమైనటువంటి సేవింగ్స్ ఇవ్వకుండానే డైరెక్ట్గా స్లాబ్ రేట్స్ అనేటువంటి దాని ప్రకారము పన్ను చెల్లించాల్సి వస్తున్నది. మరి మూడు లక్షల వరకు ఒక రకమైనటువంటి పన్ను విధానం, అదేవిధంగా మూడు లక్షల నుంచి ఆరు లక్షల వరకు పది శాతంతో కూడినటువంటి పన్ను విధానం, అదేవిధంగా ఆరు లక్షల నుంచి తొమ్మిది లక్షల వరకు పదిహేను శాతం, ఈ రకంగా ప్రతి స్లాబ్ రేటుకు ఒక్కొక్క ఐదు శాతం పెంచుతూ పోతూ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఈ కొత్త పన్ను విధానంలో ఏ రకమైనటువంటి సేవింగ్స్ అనేటువంటి లేవు. కాబట్టి ఈ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి కేవలము స్టాండర్డ్ డిడక్షన్స్ మాత్రం యాభై వేలు ఉన్నటువంటి దాన్ని డెబ్బై ఐదు వేలకు మాత్రమే పెంచడం అనేది జరిగింది. కాబట్టి ఈ డెబ్బై ఐదు వేలు పెంచడం వల్ల కేవలం ఇరవై ఐదు వేలు పెంచడం వల్ల ఏ రకమైనటువంటి ఉపయోగం లేదని చెప్పి చెప్పుకోవచ్చు. ఈ ఇప్పుడు చూస్తూ ఉంటే గతంతో పోలుస్తూ ఉంటే మరి పన్ను ఈ నిత్యావసర సరుకుల ధరలు కూడా పెరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా కాస్ట్ ఆఫ్ లివింగ్ కూడా పెరుగుతూ ఉన్నది. కాబట్టి ఇవాళ ఉపాధ్యాయులు రెండు నెలల వార శాలరీని పన్ను రూపంలోనే కోల్పోవాల్సి వస్తున్నది. కాబట్టి ఇది నిరాశపరిచేటువంటి పన్ను విధానం అని చెప్పేసి కూడా తెలియజేయవచ్చు.
నిన్నటి రోజు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ తెలంగాణ రాష్ట్రానికి, మరి ముఖ్యంగా మన ఆదిలాబాద్ జిల్లాకు కానీ ఒక్క రూపాయి నిధులు కేటాయించకుండా కేవలం తెలుగుదేశం పార్టీ మరియు బీహార్కు చెందినటువంటి జేడీయూ పార్టీ వారికి ఇస్తున్నటువంటి మద్దతు వారు ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్నటువంటి సందర్భంలో ఈ రోజు ఆ రెండు రాష్ట్రాలకు విపరీతమైనటువంటి నిధులు కేటాయించిన కేటాయించి విపక్షాలు, దేశంలో ఉన్నటువంటి విపక్షాలు ఏలుతున్నటువంటి రాష్ట్రాలకు మొండి చేయి చూపి ఈ రోజు ఇది చంద్రబాబు నితీష్ కుమార్ బడ్జెట్ గా దీన్ని అభివర్ణించవచ్చు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ముఖ్యంగా ఆదిలాబాదు జిల్లాకు మరి ఎన్నికలకు ముందు హోంమంత్రి గారు అమిత్ షా గారు, ప్రధానమంత్రి ఎన్నికలైన తర్వాత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు కూడా ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి మరి జిల్లా సమస్యలు మీద క్షుణ్ణంగా అవగాహన ఉన్నప్పటికీ ఈ జిల్లాకు ఒక్క రూపాయి కూడా కేటాయించకపోవడం, మరి ముఖ్యంగా రైల్వే లైన్ నిర్మాణం కానీ, మరి మూతపడ్డటువంటి సీసీఐ ఫ్యాక్టరీ గురించి కానీ ఒక్క మాట కూడా, ఒక్క రూపాయి కూడా బడ్జెట్ లో కేటాయించకపోవడం శోచనీయం. ఎందుకంటే మరి ఈ ప్రాంతం నుంచి ఆదిలాబాద్ పార్లమెంటు నియోజకవర్గం నుంచి రెండు సార్లు కూడా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులను పార్లమెంటుకు పంపినప్పటికీ ఇవాళ ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించడం దేనికి నిదర్శనం అని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ పక్షాన గెలిచినటువంటి ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులు మరి రాష్ట్రం కొరకు, ఈ జిల్లా కొరకు ప్రత్యేకంగా నిధులు తీసుకురావాల్సినటువంటి అవసరం, ఈ రాష్ట్రాన్ని మనం అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం, ఈ జిల్లాని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం మరి మనందరి మీద ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ, గిరిజన యూనివర్సిటీ ఈ విధంగా చెప్తూ పోతే ఎన్నో సమస్యల మీద పరిష్కరించకుండా మొండి చేయి చూపడం కేంద్ర ప్రభుత్వానికి భావ్యం కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
అయితే ఇటు రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా తెలంగాణలో కాకుండా ఇటు జిల్లాలు కూడా ఆ బడ్జెట్ అయితే నిరాశ కలిగించిందని, అలాగే బడ్జెట్ పై నిరసన గళం అయితే తప్పకుండా విప్పుతామని ఖచ్చితంగా రాష్ట్ర ఆదేశాల ప్రకారం రెండు మూడు రోజుల్లో భవిష్యత్తు కార్యాచరణ కూడా ప్రకటిస్తామని చెప్పేసి లంకా రాఘవులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ నరేందర్తో సత్యనారాయణ, అమ్మా న్యూస్, ఆదిలాబాద్ నుంచి.